యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమః. ఓం మహాగణాధిపతి నమః, మహాసరస్వత్యై నమః, శివాయ గురవే నమః, అస్మద్గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమయ రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామే. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా చెప్పుకుంటూ ఈ ఉగాది సందర్భంగా ఈ ఉగాది నుంచి అంతా కూడా విశ్వవసునామ సంవత్సర ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలు అంతా కూడా తెలుసుకుంటున్నాం. ఈ యొక్క గోచారరీత్యా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా, గ్రహాల యొక్క కలయిక ఆధారంగా ఫలితాలంతా కూడా ఆధారపడి ఉంటాయి. కావున ఈ యొక్క వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలు అంతా కూడా తెలుసుకొని ఈ యొక్క పరిహారం అంతా చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుంటాం. ఈ యొక్క నవవిధ నాయకులు, నవనాయకుల ఫలితాలంతా కూడా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అటువంటి ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. విశ్వవసునామ సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరానికి విశ్వవసు అనే గంధర్వరాజు యొక్క నామంతో ప్రారంభమైంది. ఒక ఏకాదశ గంధర్వరాజు యొక్క నామంలో ప్రధానమైన విశేషమైన నామం ఇది విశ్వవసు నామం అని చెప్పేసి అని. విశ్వవసు అనే గంధర్వరాజు ఎటువంటి వాడయ్యా అని చెప్పేసి అంటే మానవ జీవితంలో అన్యోన్యమైన దాంపత్య కోసం కానీ, వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ ఈ యొక్క గంధర్వరాజు అనుగ్రహం శీఘ్రంగా ఉండాలట. ఎవరైనా వాళ్ళకి అన్యోన్యమైన దాంపత్యం కోసం అని చెప్పేసి ప్రేమ అనురాగం ఆప్యాయత కోసం అని చెప్పేసి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఈ విశ్వవసు గంధర్వరాజునంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగము, శుభకార్యాలు ఇంట్లో జరగడము, ఆ ప్రేమ అనురాగంతో సఖ్యతగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరానికి మహావిష్ణువు ఒక నామం కూడా అంటారు. విష్ణు ఒక నామము, విశ్వకారకుడు అయిన యొక్క మహావిష్ణువు ఒక నామం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా విశ్వవసు నామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి? రవి రాజుగా అయినాడు, ఈ యొక్క మంత్రి అంతా కూడా చంద్రుడుగా అయినాడు, సైన్యాధిపతి అంతా కూడా శనిగా అయినాడు, ఓకే సస్యాధిపతి అంతా కూడా బుధుడుగా అయినాడు, ధన్యాధిపతి అంతా కూడా అంగారకుడుగా ఉన్నాడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి అంగారకుడు, పురోహితుడు బుధుడు, పరీక్షకుడు బుధుడు, గణికుడు శుక్రుడు, గ్రామపాలకుడు రవి, దైవజ్ఞుడు రవి, రాష్ట్రాధిపతి రవి, అశ్వాధిపతి చంద్రుడు, సర్వదేశోద్పతి చంద్రుడు, పశునామాధిపతి రవి, దేవాధిపతి బుధుడు, నరాధిపతి శని, మృగాధిపతి రవి, శుభాధిపతి రవి, వర్షాధిపతి రవి, ఈ రకంగా గ్రామాధిపతి బుధుడుగా ఉన్నాడు. నవేద్య నాకిల్లో ఈ యొక్క ఫలితాలంతా కూడా ఎక్కువ ఫలితాలు రవికి మరియు చంద్రుడికి బుధుడికి ఉన్నాయి. కావున శుక్రుడికంతా కూడా రసాధిపతి అనేది మేఘాధిపతి రవిగా ఉన్నాడు. కావున ప్రధానంగా వర్షపాతం తక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఎండలు తాపం అనేది ఉంటుంది. అల్ప వర్షం అనేది సాధారణంగా ఉండేది. ఈ సంవత్సరం అంతా కూడా వర్షపాతం తక్కువగా నమోదవుతుంది. పాడి పంటలు పశు పక్షాదుల వల్ల పంటలు తక్కువగా పండడం, ఈ యొక్క పంటలంతా కూడా నష్టపోవడం అనేది జరగడం కానీ, రెండు పంటలు అయితే ఖచ్చితంగా రావడం, ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు పప్పు దినుసులంతా కూడా ఎరుపు రంగు ధాన్యాలంతా కూడా మంచిగా సాగు కావడం జరుగుతూ ఉంటుంది. ఎరుపు రంగు ధాన్యాలు అంటే కందిపప్పు, కందులు మరియు గోధుమలు, ఈ యొక్క మరియు పెసర్లు కూడా ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు, రాగులు కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలు రావడానికి అంతా కూడా ఈ యొక్క రవి ఆరాధన చేసుకోవడం వల్ల, సూర్య నమస్కారాలు ఆచరించడం వల్ల, సూర్యుడికి అంతా అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల రవి రాజుగా ఉన్నాడు కావున సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవితం రావడానికి, ఆనందమైన జీవితం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఒక గ్రహాల యొక్క స్థితిగత ఆధారంగా Mesha Rasi లో అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క గోచార చక్రవశాత్తు అంతా కూడా చూసుకుంటే మీనరాశులంతా కూడా శని, బుధ, రాహు, సూర్య చంద్రుల కలయికతోటి ఈ యొక్క షష్టగ్రహ కూటమితోటి అంతా కూడా కలయికగా ఉంది. శుక్ర శని బుధులు కలయికంతా కూడా శుక్రుడు నీచ స్థానంలో సంచారం చేయడం, శుక్రుడు అంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం ప్రధానంగా ఉంటుంది. ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా 29 తారీఖు 30 తారీఖు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం ప్రధానమైన కారణంగా చెప్పడం జరుగుతుంది. వివిధ రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అవ్వడం మరియు ఏలినాటి శని ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి రెండో స్థానంలో, ప్రథమ స్థానంలో ఉండడం అంతా కూడా మూడో స్థానంలో కూడా ఉండడం కూడా ప్రధానమైన విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అర్ధాష్టమ శని ఏ రాశుల వాళ్ళకు ఉంది, ఈ యొక్క అష్టమ శని దోషం ఏ రాశి వాళ్ళకు ఉన్నది, సర్వగ్రహ దోష నివారణార్థం ఏ పరిహారాలు చేసుకోవాలో ప్రధానంగా తెలుసుకుందాం. ఈ యొక్క పంచాంగ విశేషాలు అంటే ప్రధానంగా తిథి, వార, కరణ, నక్షత్ర యోగాలు అని చెప్పేసి అంటారన్నమాట. తిథి, వార, నక్షత్ర, కరణ యోగాలు ఈ యొక్క 5 విభాగాల కోసం విశేషంగా నక్షత్ర యొక్క భావ ఫలితాలతో పాటు తిథి యొక్క భావ ఫలితాలు, వారం యొక్క భావ ఫలితాలు, జ్యోతిష్యం యొక్క భావ ఫలితాలు అంతా కూడా చెప్పేది విశ్లేషాత్మకంగా చెప్పేదే జ్యోతిషము. తిథి, వార, నక్షత్ర, కరణ, యోగ కరణాలు అని చెప్పేసి అంటారన్నమాట. ఈ యొక్క 5 అంగాల విశేషాల కోసం మానవ జీవితానికి జీవన మార్గంగా ఏ రకంగా ఉంటుంది, ఆ విశేషాలంతా కూడా జ్యోతిష భాగంలో భాగంగా మానవ జీవితానికి జీవన మార్గంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు అని చెప్పేసి అని. తిథి అనేది మన సంకల్పం చెప్పుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని, కరణం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, ఆరోగ్యం లభిస్తుందని చెప్పేసి అని, ఈ యొక్క భారం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందం లభిస్తుందని చెప్పేసి అని మహా సంకల్ప విధానంలో నిత్యం నిత్యం పూజ చేసుకునే విధానంలో సంకల్పం చెప్పుకునేటప్పుడు తిథి, వార, నక్షత్ర, కరణాలు అనేది చెప్పుకుంటూ ఉంటాం. ఈరోజు ఏ తిథి ఉంది, ఈరోజు ఏం వారం ఉంది, ఈరోజు ఏ యొక్క నక్షత్రం ఉన్నది. నక్షత్రం అనేది చెప్పుకోవడం వల్ల నక్షత్ర అధిపతి యొక్క అనుగ్రహం లభించి మనకు ఆయుష్ ప్రమాణం అనేది పెరుగుతుందట. తిథి, వార, నక్షత్ర, కరణాల యోగాలు చెప్పుకోవడం వల్ల యోగమంతా కూడా శుభయోగాలు మనకు యోగిస్తుంది, కార్యజయం అవుతుంది, విజయాలు లభిస్తాయి, రాజ్యాధిపత్యం లభిస్తుంది, సంపూర్ణమైన ఆనందమైన జీవితం లభిస్తుంది అని చెప్పేసి పంచాంగ శ్రవణంలో భాగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే విశేషంగా పంచాంగ శ్రవణాన్ని విశేషంగా ఉగాది రోజున వింటూ ఉంటారో ప్రత్యేకంగా వాళ్ళకి శతసహస్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం. ఎందుకంటే దేవతల యొక్క చరిత్ర అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. నవగ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా వాళ్ళ గమనాన్ని ఆధారంగా చెప్పడం జరుగుతుంది. నవగ్రహ దేవతలు వాళ్ళంతా కూడా నవగ్రహ దేవతలకి భాగంగా చెప్పడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఫలితాలు, వాళ్ళ యొక్క విశేషాలు, వాళ్ళ యొక్క అనుగ్రహం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి భక్తిగా శ్రద్ధగా మీరు పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. పరిహారాలంతా కూడా ఖచ్చితంగా నేను చెప్పిన పరిహారం అనేది కూడా చేసుకుంటే కనుక శీఘ్రంగా శుభఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం, అఖండమైన రాజయోగం కలగడానికి, విశేషమైన యోగం కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి, విశేషమైన రాసుల వాళ్ళకి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. మేషరాశి వాళ్ళ ఫలితాలంతా కూడా చూసుకుంటే ప్రధానంగా అశ్విని 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, ఈ యొక్క భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, కృత్తికా నక్షత్రం 1వ పాదం వాళ్ళంతా కూడా మేషరాశి కిందకు వస్తారు. కృత్తికా నక్షత్రం 1వ పాదం వాళ్ళు మేషరాశి కిందకు వస్తారు. ప్రధానంగా చూసుకుంటే విశ్వవసనామ సంవత్సరంలో ఆదాయం అంతా కూడా మేషరాశి వాళ్ళకి 2గా ఉంది, వ్యయం అంతా కూడా 14గా ఉంది, రాజపూజ్యం 5గా ఉంది, అవమానం 7గా ఉంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ సంవత్సరం విశ్వవసనామ సంవత్సరంలో వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం అనేది ప్రధానమైంది. ఏలినాటి శని ప్రభావం అనేది వాళ్ళ జీవితంలో అనేది ప్రధానంగా ప్రారంభమైంది. కావున వాళ్ళకి కర్మకారకుడైన శని యొక్క ప్రభావం విశేషంగా ఉంటుంది. ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల ప్రధానంగా చూసుకుంటే వాళ్ళకి శ్రమతో కూడిన సంపాదన, ఈ యొక్క వ్యయ ప్రయాసాలతో సంపాదన రావడం, ఖర్చులు అనేది పెరగడం, శుభకార్య నిమిత్తం అంతా కూడా ఖర్చులు పెరగడం, గృహప్రవేశ యోగం కానీ, గృహయోగం కోసమైనా కానీ, ఇంట్లో వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ, ఇంట్లో శుభకార్యాల నిమిత్తం ఖర్చు పెట్టడం కానీ, విదేశీయానం కోసమైనా ఖర్చులు పెరగడం కానీ, వ్యాపారం అభివృద్ధి విస్తారం చేసుకోవడానికి ఖర్చులు పెట్టడం కానీ, వ్యాపారంలో నష్టాలు పూడ్చుకోవడానికి ఖర్చులు పెరగడం కానీ, ఇటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి. కార్య జయం కోసం బాగా కష్టపడాలి. ప్రధానంగా నిత్యమంతా కూడా మేషరాశి వాళ్ళకి ఈ యొక్క మీనరాశిలో అంతా కూడా శుక్రుడు, బుధుడు, రాహు, ఈ యొక్క సూర్య భగవానుడు మరియు చంద్రుడు అంతా కూడా షష్టగ్రహ కూటమితో ప్రారంభమైంది. కావున ప్రధానంగా చూసుకుంటే కేతు అంతా కూడా కన్యారాశిలో సంచారం చేయడం మరియు మే నెల 15వ తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా మిథున రాశికి సంచారం చేయడం, ఈ యొక్క అంగారకుడంతా కూడా ఏప్రిల్ 3, 4 తారీఖులో కర్కాటక రాశిలో సంచారం చేయడం అనేది ఫలితాలుగా ఉంది. గ్రహ గోచారం ప్రకారంగా చూసుకుంటే వీళ్ళకి ప్రధానంగా గురు బలం కొంచెంగా తగ్గింది. బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేసుకోవాలి. దత్తాత్రేయుడికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, గోమాతకంతా కూడా ప్రీతికరంగా శనగలు నానబెట్టి ఈ యొక్క మొలకలు వచ్చిన తర్వాత గోమాతకంతా కూడా గ్రాసంగా ఆహారంలాగా పెడుతూ ఉండడం వల్ల, ప్రతిరోజు కూడా పెట్టడం వల్ల తద్వారా మీకు రాజయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన రాజయోగ కారకుడైన ప్రధానంగా రాహు అంతా కూడా మే నెల 18వ తారీఖు తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం అనేది విశేషమైన ఫలితంగా చెప్పడం జరుగుతుంది. Mesha Rasi వాళ్ళకి రాజయోగ కారకుడు రాహు అయినాడు. ఈ సంవత్సరం అంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు, విదేశంలో ఉద్యోగం కోసం మార్పు కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. ప్రమోషన్స్ అంతా కూడా ఆగస్టు 18 తర్వాత ప్రమోషన్స్ కోసం అవకాశం అంతా కూడా వేచి ఉండడం మంచి ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. నూతన పెట్టుబడులు అంతా కూడా వాయిదా వేసుకొని మే 18 తర్వాత గనక ఈ యొక్క నూతన పెట్టుబడులు పెట్టుకుంటే కనుక వ్యవసాయ రంగంలో వాళ్ళు కానీ, వ్యాపార రంగంలో వాళ్ళు కానీ, ఈ యొక్క టెక్స్టైల్ రంగంలో వాళ్ళు కానీ, స్టాక్ ఎక్స్చేంజ్ రంగంలో వాళ్ళు కానీ, కొత్త బిజినెస్ మొదలు పెట్టుకోవాలన్నా కానీ ఈ యొక్క మే 18 తర్వాత పెట్టుకుంటే కనుక శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా 2 పంటలు ఖచ్చితంగా వస్తాయి. ఎరుపు రంగు ధాన్యాలంతా కూడా మంచిగా పండుతుంది. కావున దానిమ్మ పంటల సాగు కూడా మంచిగా ఉంటుంది. ఈ యొక్క కందిపప్పు ధర పెరుగుతుంది. ఈ యొక్క మంచి ఫలితాల కోసం నిత్యమంతా కూడా సూర్య ఆరాధన చేసుకుంటే తద్వారా మంచి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క Mesha Rasi వాళ్ళకి ఏలినాటి శని ప్రభావమైంది. కావున ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయటం, ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా దానం చేసుకోవడం అనేది, నల్లనూలు దానం చేసుకోవడం శ్రేయస్కరంగా చెప్పడం జరుగుతుంది. బ్రాహ్మణోత్తమకంతా కూడా నల్లనూలు దానం చేయడం వల్ల మీ జన్మజాతకంలో ఉండే శని దోషం కానీ, గోచారరీత్యా ఉండే శని దోషం కూడా కానీ సంపూర్ణమైన ఆరోగ్యవంతంగా జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా శనీశ్వరుడికి ప్రీతికరంగా దానాలు చేసుకుంటారు. కర్మ ఫలదాత అయితే శనీశ్వరుడు అంతా కూడా అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. సంపూర్ణమైన ఆరోగ్యము, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కష్టాల నుంచి బయటపడతారు. మనశ్శాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క దశరథ ప్రోక్త శనిక్షేత్రం చదువుకోవడం కానీ, ఈ యొక్క పిప్పలాద ఋషి యొక్క చరిత్ర వినడం వల్ల మీకు జన్మజాతకంలో ఉండే సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా శనీశ్వర దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేయస్కరంగా ఉంటుంది. రాహువుకు ప్రీతికరంగా మినుములు దానం చేసుకోవడం శ్రేయస్కరంగా ఉంటుంది. ప్రధానమైన గ్రహాలన్నీ కూడా ఏకకాలంలో అంతా కూడా మారడం వల్ల ప్రధానంగా శనీశ్వరుడు మారుతున్నాడు ఈ సంవత్సరం అంతా కూడా, బృహస్పతి మారుతున్నారు ఈ సంవత్సరం అంతా కూడా, రాహు మారుతున్నాడు, కేతు మారుతున్నాడు. ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన గ్రహాలన్నీ కూడా స్థితిగతి ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ఈ గ్రహాలన్నీ కూడా మారడం వల్ల, గ్రహాల యొక్క కలయిక వీక్షణ వల్ల ఈ యొక్క జాతకరీత్యా ఈ వార్షికం అంటే ఈ సంవత్సరంలో అంతా కూడా వివిధ ఫలితాలు ఉంటాయి. కావున ఈ పరిహారం అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గోమాత సేవని ఆచరించిన వాళ్ళకి కోటి రెట్లు పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా పచ్చిక తెలగపిండి గ్రాసము ఆహారం అంతా కూడా గోమాతకి పెట్టడం వల్ల, జలాన్ని సమర్పించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు విజయం లభిస్తుంది, కార్యం జయం కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిష్కారాలు చేసుకోవడం, నవగ్రహ శాంతి యజ్ఞాలు చేసుకోవడం వల్ల కూడా దత్తాత్రేయ హోమం ఎవరైతే ఆచరించుకుంటారో దత్తాత్రేయ అనుగ్రహంతో పాటు గురుకటాక్షం లభిస్తుంది. ఎవరైతే గురుకటాక్షం లభిస్తుందో అనుకున్న పనులు శీఘ్రంగా జరగడం, ధనాదాయం పెరగడం, సంపూర్ణమైన ఆరోగ్యం కలగడం, శీఘ్రంగా ఆనందమైన జీవితం జీవించడం, భోగభాగ్యమైన జీవితం, గృహయోగం, వస్తుయోగం, వాహన యోగం లభించడం అనేది శీఘ్రంగా చెప్పడం జరుగుతుంది. శత్రుపీడ నివారణార్థం నిత్యమంతా కూడా మీరు కూష్మాండ దానాన్ని చేసుకోవాలి, ఈ యొక్క శనగలు దానం చేసుకోవాలి. తద్వారా మంచి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా జన్మజాతకంలో అప్పుల బాధలతో బాధపడుతున్న వాళ్ళు అంగారకుడికి ప్రీతికరంగా ప్రధానంగా ఈ యొక్క కందులు, కందిపప్పు అంతా కూడా దానం చేసుకోవడం వల్ల, ఎరుపు రంగు వస్త్రానంతా కూడా సమర్పించడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాదులు చేసుకోవడం వల్ల, ఓం శరవణ భవాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయాయ నమః.